అందరూ ఒకసారి ఇస్తే బెటర్. గురువారం క్యాంపెయిన్లో భాగంగా పోయిన గురువారం నేను మా మిస్సెస్ క్యాంపెయిన్ చేసి ఆమె నాకన్నా ఒక ముందు ఒక గంటన్నర గంట ముందు బయలుదేరి ఆమె వస్తూ ఉంది. వచ్చే సందర్భంలో పోలీస్ ఎలక్షన్ చెక్ పోస్ట్ దగ్గర మా మిస్సెస్ కారు ఆపి దాన్ని దాదాపు 1 అవర్ దాకా ఆపడం జరిగింది పోలీసు చెకప్లో భాగంగా. నాకు ఆ విషయం తెలిసి మా మిస్సెస్ ఫోన్ చేసిన తర్వాత నేను కలిగిరి నుంచి బయలుదేరి వచ్చి నేను 1 అవర్ ఆగినది అనే ఒక 1 అవర్ ఆపి చెక్ చేయడం కరెక్ట్ కాదు కదా, 10 గంటలప్పుడు లేడీస్ని అనే ఉద్దేశంతో నాకు బాధ కలిగి నేను నిరసన చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగా అటు నుంచి వస్తున్నటువంటి డిఎస్పీ గారు దాన్ని ఏదో అనుకొని నన్ను అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా కొంత డిఎస్పీ గారి మీద నేను చేసినటువంటి కొన్ని మాటలు అవి ఉద్దేశపూర్వకమైనటువంటివి కావు. నేను పోలీస్ అంటే చాలా గౌరవం. నేను ఎప్పుడు కూడా పోలీసుతో ఎక్కడ గొడవలు పెట్టుకొని కేసులు గీసులు ఏం పెట్టించుకున్నాను కాదు. నా మీద ఇంతవరకు నేరాలు కూడా ఎక్కడ లేవు. ఎప్పుడు కూడా మా పార్టీ భారతీయ జనతా పార్టీ పోలీసుకు సపోర్ట్ చేస్తుంది. దేశ భద్రతకు కూడా సపోర్ట్ చేసేది మేమే. పోలీస్కి ఎప్పుడు కూడా సపోర్ట్ చేసిన అధికారులందరికీ కూడా నేను మీ అందరికి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా, పోలీసుతో ఎప్పుడైనా సరే సఖ్యతగా స్నేహపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తులు నేను. చాలామంది ఈరోజు కూడా నాకు పోలీస్ ఆఫీసర్స్ స్నేహితులు ఉన్నారు. అందువల్ల డిఎస్పీ గారిని ఉద్దేశపూర్వకంగా అయితే నేనేం మాట్లాడలే. మా మిస్సెస్ లేట్ అయింది, దానిలో కొంచెం ఇబ్బంది అనిపించి మాట్లాడడం జరిగింది.
అదే ఆ రోజు పోలీసుల మీద మీరు దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి మిమ్మల్ని కొట్టిన మాట వాస్తవమా కాదా?
అవి అంటే కొన్ని దయచేసి మీ అందరు కూడా, నేను ఎలక్షన్లో మేమందరం కూడా ఉన్నాం, ఒకరికొకరమే కలిసి ఉన్నాం అధికారులు మేము.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇవన్నీ ఇంకా కాంట్రవర్సీ ఎందుకు?
ఎలక్షన్ కోడ్ ఉంది, మనం అందరం కూడా ఇవన్నీ మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఉద్దేశపూర్వకంగా అయితే నేనైతే ఆయన మీద ఏమి చేయలే.
అట్లా కాదన్న, మీరు చెప్పారు కదా ఆ రోజు నా మీద దాడి చేశారు, నన్ను చించారు, నా బట్టలు.
రైట్ రైట్, నమస్తే నమస్తే,
ఇంకా నువ్వు ఆమనే.
ప్లీజ్.